హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తాను. ఈజీ స్టిచ్చింగ్ అండి, సింపుల్గా ఉంటుంది. పట్టు బ్లౌజులకి గుచ్చుకోకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చే విధంగా ఉంటుంది. బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్లో ఉన్నాయండి. ప్లీజ్ వెళ్ళి ఎవరికైనా కావాలంటే వెళ్ళి వాచ్ చేసేయండి. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ముందుగా అయితే బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుందాము. బ్యాక్ నెక్ నేను ముందుగా అయితే డ్రా చేసుకోలేదు, ఇప్పుడు నేను మీకు చూపిస్తూ డ్రా చేస్తాను. ఈ విధంగా 3 ఇంచెస్ పెట్టుకోవాలండి. 3 ఇంచెస్లోనే మనము నెక్ అనేది కిందకి డ్రా చేసుకోవాలి. ఓకే, బ్యాక్ నెక్ వచ్చేసి 3 ఇంచెస్ ఉంచాను నేను కిందికి. ఇలా నెక్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని లైనింగ్ ఫ్యాబ్రిక్ని దాని మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ టక్స్ వేయాలి కదండి. బ్యాక్ టక్స్ కోసం ముందుగా మార్క్ చేసుకోవాలి. ఇలా హాఫ్కి ఖర్చుల వరకు మడతేసుకొని నేను ఇక్కడ క్లాత్ని ఫోల్డ్ చేశాను కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర మనం బీస్ ముక్కతో మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత సేమ్ ఫ్యాబ్రిక్ మీద ఫ్యాబ్రిక్ ఉంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓన్లీ నెక్ వరకే స్టిచ్ చేయండి. మంచి వైపు పెట్టండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి అంటే ఇప్పుడు ప్రింటెడ్ ఉంటుంది కదా, ఆ ప్రింటెడ్ మంచి వైపు దాని మీద లైనింగ్ పెట్టాలి. మంచి మీద లైనింగ్ పెట్టాలి. ఓకే, రైట్ సైడ్ మీద లైనింగ్ పెట్టి కుట్టుకోవాలి. కింద నడుము దగ్గర కూడా హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని ఇలా ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు లోపల నెక్ భాగం కట్ చేసుకుందాము. ఇలా పావించు ఖర్చు వదులుకుని కట్ చేసుకుంటే మనము చిన్న చిన్న కట్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. పావించు అయితే కన్ఫర్మ్గా వదిలేయండి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా చేపెట్టేసుకొని ఇలా దీన్ని తిరిగేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ పీసులు కానీ గుచ్చుకోవడం కానీ ఏమీ అనిపించదు. నీట్ ఫినిషింగ్ వస్తుంది. బొటిక్లో లాగానే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఈ విధంగా నడుము దగ్గర ఒక కుట్టు వేయాలి.
క్లాత్ని ఎక్కడ ముడుచుకోకుండా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు అయితే వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత నెక్ కూడా సేమ్ ముడతలు ఎక్కడ రాకుండా ఇలా చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు అయితే వేసుకోవాలి. సన్నగా వేయండి, ఎక్కడ దారం కట్టు కాకుండా చూడండి. నెక్ వేసేటప్పుడు కట్ అయితే ఏంటంటే నెక్ ఫినిషింగ్ పోతుంది. ఓకే, ఈ విధంగా లాగుతూ ఫ్యాబ్రిక్ మంచిగా చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు lining fabric main fabric joint చేద్దాం. ఇలాగా ఎక్కడ ముడతలు లేకుండా, ఎక్కువ క్లాత్ ఉగ్గులు లేకుండా ఇలా లాగి పట్టుకుంటూ సమానంగా చేసుకొని క్లాత్కి కుట్టు అయితే వేసుకోవాలి, జరిగిపోకుండా. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అంతా కట్ చేసుకుందాము. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్, దాన్ని కట్ చేద్దాము. నీట్గా ఎక్కడ ఎక్కువ లేకుండా కట్ చేసేసేయండి. ఈ విధంగా రెండో వైపు కూడా కుట్టు వేసుకుని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేయాలి. రెండు వైపులా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్ చూడటానికి. కింద టక్స్ అయితే వేద్దాము. 3 ఇంచెస్, 3.5, పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 4 ఇంచెస్ వరకు కూడా ఇలా హాఫ్ ఇంచ్ టక్స్ అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా వస్తుందండి బ్యాక్ పార్ట్ వచ్చేసి. బ్యాక్ పార్ట్ అయితే ఫినిష్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ చూద్దాము. ఫ్రంట్ కూడా నేను నెక్స్ట్ ఇప్పుడే డ్రా చేస్తాను. 6.25 ఇంచులు పెట్టుకున్నాను. 6.25లోనే ఇలా యూ షేప్ నెక్ అయితే డ్రా చేశాను. దాన్ని కట్ చేద్దాం. ఎవరికైనా 5.5 లేదా 6 ఇంచుల నెక్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా అటు ఇటు ఇంటూ మార్క్స్ పెట్టుకుంటే మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా ఓపెన్ చేసుకుందాము. అదేవిధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా ఓపెన్ చేద్దాము. మీకు ఆల్రెడీ ఓపెన్ ఉంటే ఇంకా ఓపెన్ చేయవసరం లేదండి. నాకు జాయింట్స్ వచ్చింది కాబట్టి నేను ఓపెన్ చేస్తున్నాను. ఈ జాయింట్ కూడా ఓపెన్ చేసుకుని ఏ పీసుకి ఆ పీసు పెట్టేసుకుందాం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా అయితే మనము బ్యాక్ పార్ట్లోనే నెక్ స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఇలా నెక్ వరకు స్టిచ్ చేసుకోవాలి. నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్లో పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది కట్ చేసుకుందాం.
ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. నెక్కి వచ్చేసి ఇలా తిరిగేసేయాలి. తిరిగేసి దీనికి నెక్ వరకు ఒక స్టిచ్ వేయాలి. నెక్ అనేది యూ షేప్ పెట్టుకున్నాం కదా మనము, అది డిస్టర్బ్ కాకుండా స్టిచ్ వేయండి. ఈ విధంగా కింద కూడా మనము మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి ఒక కుట్టు అయితే వేయాలి, ఎందుకంటే కదిలిపోకుండా ఉండటం కోసం. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఫ్యాబ్రిక్ని కట్ చేద్దాం. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ టక్స్ వేసుకుందాము. 1 ఇంచ్ టక్స్, దీన్ని మెయిన్ టక్స్ అంటాము. ఆల్రెడీ నేను మార్క్ చేసుకున్నాను. మీకు ఎలా మార్క్ చేసుకోవాలి అనేది తెలియకపోతే వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో, అది మీరు చూస్తే కనుక మీకు చాలా త్వరగా వచ్చేస్తుంది కట్ చేసుకోవటం కూడా. ఈ విధంగా పావించి టక్స్ కూడా ఫ్రంట్ది వేసుకోవాలి. దీన్ని బేస్ చేసుకుని మనం చంక టక్స్ అనేది వేయాలి. ఈ విధంగా ఇది 3.5 3 ఇంచెస్ వరకు వేసుకోవచ్చు, బ్లౌజ్ సైజుని బట్టండి. సేమ్ ఇదే విధంగా ఇంకో పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్స్ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా చేయాలో చూపిస్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ కొంచెం ఎక్స్ట్రా పీసెస్ తీసుకోండి, 3 పీసెస్ 2 పీసెస్ అలా తీసుకోండి. షేప్ బెల్ట్కి వచ్చేసి ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పెట్టుకోవాలి. ఒక స్టిచ్ వేసి దీన్ని తిరిగేసుకోవాలి. మన దగ్గర ఎక్స్ట్రా లేనప్పుడు ఈ విధంగా వేరే క్లాత్ తీసేసుకొని మధ్యలో పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని టర్న్ చేస్తాం కాబట్టి మనం లోపల ఏ క్లాత్ వేసినా ఏమి ఇబ్బంది ఉండదు. అదే లైట్ కలర్స్ అయితే చూసుకుని వేసుకోండి. ఈ విధంగా పైన ఒక స్టిచ్ వేసి మళ్ళీ షేప్ బెల్ట్ ఎంత ఉందో అంతవరకు స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయాలి.
ఈ విధంగా కట్ చేసేసేయాలి. ఎక్స్ట్రా ఉంటే ఏంటంటే మనకి షేప్ బెల్ట్ షేప్ అనేది రాదు. ఇలా రెండు షేప్ బెల్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఎలా జాయింట్ చేయాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఈ విధంగా మెయిన్ మెయిన్ కలిసి ఉండాలి, అంటే ఫ్రంట్ మంచి వైపు మంచి వైపు పెట్టాలి. ఓకే, ఇలా తిరిగేసుకుని 1 ఇంచ్ టక్స్ అనేది కొంచెం కిందికి మడవాలి. మడుచుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండో భాగం కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. రెండు ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇది కాజా పట్టి కోసం నేను నెక్లో పార్ట్ తీసాం కదా, మనము కట్ చేసుకున్నాం కదా, ఆ నెక్ పార్ట్ని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. మధ్యలో జాయింట్ ఏం లేదండి, పెద్ద ముక్క తీసుకున్నాను. రెండు మడతల మీద ఉంది ఇది. ఈ విధంగా తిరిగేసి పెట్టుకొని స్టిచ్ వేయాలి. వేసిన తర్వాత దీన్ని ఇలా ముందుకు తిప్పుకోవాలి. ఇక్కడ ఒక పావించు ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే మనము ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసినప్పుడు పావించు వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఇక్కడ 3 ఇంచులు పెట్టుకున్నాను. ఖర్చులు అనేవి ఇలా లోపలికి మడుచుకుని రిఫ్ లాక్కుని అక్కడ గట్టి కుట్టు వేసుకుని ఈ విధంగా కింద కూడా నీట్ ఫినిషింగ్తో ఇలా స్టిచ్ వేసుకోవాలి. కింద కూడా గట్టి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు పక్కన హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇంచి మళ్ళీ ఇంకొక కుట్టు వేయాలి. కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. ఉక్స్ పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాం. ప్లెయిన్ క్లాత్ అంటే లైనింగ్ క్లాత్లో నుంచి ఒక 1.5 ఇంచ్ క్లాత్ తీసుకొని ఈ విధంగా జాయింట్ చేయాలి. ఇందాక మనం తిరిగేసిన వైపు జాయింట్ చేసాం కదా, ఇప్పుడు మంచి వైపు జాయింట్ చేయాలి. చేసి దీన్ని లోపలికి మడవాలి. క్లాత్ని ఫస్ట్ అయితే ఇలా నెక్ దగ్గర ఇలా మడిచి పెట్టేసుకొని లోపలికి మడవాలి. అంచులు ఏమి బయటికి రాకుండా లోపలికి ఉండే విధంగా చూడండి. అదేవిధంగా కింద కూడా ఖర్చులేం బయటికి కనపడకుండా లోపలికి మడిచి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిపోయింది మనకి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ జాయింట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని దాని మీద ఇలా తిరగేసిన ఫ్రంట్ పార్ట్స్ పెట్టాలి. రెండు హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండే విధంగా షోల్డర్స్ జాయింట్ చేయాలి.
డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి జాయింట్స్ పడుతున్నాయి. జాయింట్స్ అనేది ఇలా ఈ విధంగా వేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. నాకు రెండు వైపులా హ్యాండ్స్కి జాయింట్స్ పడుతున్నాయి. ఈ విధంగా వేసి ముందు క్లాత్ ఒక స్టిచ్ వేసిన తర్వాత దాన్ని తిరిగేసి మళ్ళీ దాని మీద ఇంకో స్టిచ్ వేయాలి, అప్పుడే గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇంకో ఫ్యాబ్రిక్ తీసుకుని సేమ్ ఇదే విధంగా ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకోవాలి, దాని పక్కకని మళ్ళీ ఇంకో స్టిచ్ వేయాలి. రెండు హ్యాండ్స్ ఇలాగే రెడీ చేసుకొని ఉంచుకోవాలి లైనింగ్కి. మొత్తం ఇలా జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్ని హాఫ్గా మడతేసుకుని ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేద్దాము. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని హ్యాండ్ అయితే రెడీ చేసుకుందాము. ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ అయితే మనకి రెడీ అయిపోయినాయి. మెయిన్ హ్యాండ్ తీసుకొని, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఇలా లైనింగ్ మీద తిరిగేసి జాయింట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా తిరిగేసి జాయింట్ చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండే విధంగా చూడండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా తిరిగేసుకొని మళ్ళీ ఒక కింద స్టిచ్ వేయాలి, అంచు మీద వేయండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కలిసి ఉండే విధంగా ఒక స్టిచ్ వేయాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ చేయాలి. జాయింట్లు అనేది కామన్ అండి హ్యాండ్స్కి, ఎవరికైనా కొత్తగా ఉంటే ఇది అర్థమవుతుంది. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఫస్ట్ ఇందాక మనము లైనింగ్ ఎలా జాయింట్ చేసుకున్నామో హ్యాండ్స్కి అదే విధంగా ఇక్కడ కూడా సేమ్. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం జాయింట్ చేసింది ఖర్చులు ఏమి కనిపించట్లేదు కదా, ఈ విధంగా ఉండాలి ఎప్పుడైనా. రెండు వైపులా ఇలా నాకు జాయింట్స్ పడ్డాయి. ఇలా టూ హ్యాండ్స్ అనేది మనం రెడీ చేసుకుని ఉంచుకోవాలి.
ఇప్పుడు బ్లౌజ్ పార్ట్కి హ్యాండ్ జాయింట్ ఎలాగా చూద్దాము. మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న బ్లౌజ్ పార్ట్ తీసుకొని ఇలా హ్యాండ్ పెట్టుకుని ఫ్రంట్కి ఇలా బాణం గుర్తొచ్చేలాగా పెట్టుకోవాలి. ముందు షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా హ్యాండ్. ఇలా హాఫ్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ తిరిగేసి హాఫ్ కుట్టుకోవాలి. మొత్తం కలిపి డబల్ స్టిచ్ వేయాలి. అప్పుడు 2 కుట్లు అవుతాయి. ఈ విధంగా 2 సైడ్స్ అనేది స్టిచ్ వేసుకొని
ఇంకొక కుట్టు బార్గా వేసుకోండి. ఇలా ఓపెన్ చేస్తే హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకోండి. నడుం భాగం దగ్గర నుంచి స్టిచ్ వేయటం స్టార్ట్ చేయండి. మనం ఖర్చు 2 ఇంచులు పెట్టుకున్నాము. నడుం భాగం దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని ఈ ఖర్చులు చంక దగ్గర ఖర్చులు అనేవి మనకి చేతికి పైకి ఉండే విధంగా మొత్తం స్టిచ్ వేసుకుంటూ రావాలి. లాస్ట్లోకి వచ్చేసరికి గట్టి కుట్టు వేయాలి. నెక్స్ట్ వచ్చేసి పావించి గ్యాప్తో మళ్ళీ ఇంకో కుట్టు వేయాలి. ఈ కుట్లు అనేవి ఒక 3 వేస్తే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. మామూలుగా నార్మల్గా అయితే 3 వేసుకుంటే సరిపోతుంది. ఇలా మళ్ళీ ఇంకో కుట్టు వేసుకుందాము. ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని కట్ చేసి సమానంగా అంచులు అన్నీ ఒకే విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా 2 సైడ్స్ అనేది జాయిన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలా ఉంది. దీన్ని ఓపెన్ చేద్దాము, మంచి వైపుగా తిరిగేద్దాము. ఈ విధంగా వచ్చింది హ్యాండ్స్ అనేది. ఇప్పుడు బ్లౌజ్ అయితే ఫినిష్ చేసాం కదా, దీనికి మనం థ్రెడ్స్ వేసుకోవాలి. సేమ్ కలర్ కానీ ఆపోజిట్ కలర్ కానీ మీరు థ్రెడ్స్ తీసుకోవచ్చు. నేను సేమ్ కలర్ థ్రెడ్స్ తీసుకుంటున్నాను. మనకి బ్లౌజ్ పీస్లో మిగిలిన పార్ట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలు, దాంతోనే మనము టెజల్స్ అనేది వేద్దాము. ఈ విధంగా సమోసా షేప్లో పెట్టుకొని మళ్ళీ దాన్ని ఇటు దీన్ని ఇటు పెట్టేసుకొని దీనికి ఒక స్టిచ్ వేయాలి. థ్రెడ్ అనేది జారిపోకుండా స్టిచ్ వేయండి గట్టిగా. దీన్ని రివర్స్ చేసేస్తే ఫ్లవర్ అయితే హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని బ్లౌజ్కి జాయిన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది బ్లౌజ్ ఫినిషింగ్. ఈ వీడియో కనుక మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే కనుక బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ముందుగా మీకు వీడియోస్ వస్తాయి.